హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ మ్యాజిక్ కోసం ఒక ఏ ఫోర్ షీట్, ఒక లెమన్, ఒక క్యాండిల్ ముందుగా సిద్ధం చేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా లెమన్ని టూ పీసెస్గా చేసి వన్ పీస్ నుంచి వచ్చిన రసాన్ని చిన్న క్యాప్లోకి తీసుకోవాలి. ముందుగా వైట్ పేపర్ మీద మనకు కావలసినవి ఏమేమి అక్షరాలు రావాలో లిస్ట్ రాసుకుందాం. నేను నాకు కావాల్సిన లిస్ట్ ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్నాను. తరువాత ఏ ఫోర్ షీట్ని నాలుగు పీసెస్గా కట్ చేసి నెంబరింగ్ వేయాలి. నెంబరింగ్ ఎందుకు వేయాలనేది లాస్ట్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒక షీట్ తీసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా చిన్న ఎయిర్ బడ్ లేదా చీపురు పుల్ల సాయంతో లెమన్ వాటర్లో ముంచి దానితో పేపర్ మీద అక్షరాలుగా రాయాలి. నేను Sindhu Ram one four three one four త్రీని లిఖించాను. రెండో పేపర్ మీద షేర్ అని, మూడు కామెంట్, నాలుగు సబ్స్క్రైబ్ అని రాశాను. ఈ నాలుగు పేపర్స్ని ఎండలో ఆరబెట్టుకోవాలి. కొంచెం సేపటికి ఏం కనిపించకుండా పూర్తిగా ఆగిపోయి మళ్ళీ తెల్ల కాగితంలా కనిపిస్తుంది. గాలి తగలని ప్రదేశంలో క్యాండిల్ వెలిగించి ఈ తెల్ల కాగితాన్ని పైన ఉంచి కాగితం కాలిపోకుండా క్యాండిల్ నుంచి వచ్చే సెగ తగిలేలా అమర్చుకోవాలి. కంగారు పడితే సరిగ్గా రాదనుకుంటా, నెక్స్ట్ ఇది మంచిగా ట్రై చేద్దాం. వావ్, ఇది బాగా వస్తుంది. మీకు చూపిస్తున్న ఈ చిన్న మ్యాజిక్ని మా చిన్నప్పుడు సైన్స్ స్క్వేర్లో చేశాము. నేటి బాలలకు సైన్స్ స్క్వేర్లో చేయడానికి ఇది చక్కగా ఉపయోగపడుతుంది. కాకపోతే ఆరుబయట చేయాలి కాబట్టి క్యాండిల్ అనేది ఆరిపోకుండా అడ్డు పెట్టుకోవాలి. ముందుగా మనం రాసుకున్న లిస్ట్ బట్టి షీట్ మీద క్యాండిల్ హీట్ అనేది అడ్జస్ట్ చేసుకుంటూ పేపర్ అనేది బర్న్ అవ్వకుండా చూసుకోవాలి. ఎలా హీట్ చేయాలి అనేది మీకు కనిపించేలా నేను చాలా స్లో మోషన్లో చూపిస్తున్నాను. దీన్ని క్యాండిల్తోనే హీట్ చేయాలని ఏం లేదు. స్టవ్ వెలిగించి పాన్ మీద పెట్టి ఈ పేపర్ని ఉంచితే అక్షరాలు అనేవి కింద వేడికి హైలైట్ అవుతూ ఉంటాయి. ఈ మ్యాజిక్ నచ్చిందో లేదో కామెంట్ చేయండి. ఈ మ్యాజిక్ నచ్చితే లైక్ చేయండి. ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.